హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Srirajani. Welcome to S R Village Life. ఈ రోజు అయితే మేము కాణిపాకంకి వచ్చినాము. శ్రీ వరసిద్ధి వినాయక temple ki అయితే వచ్చేసాం అన్నమాట. ఆ, ఎందుకంటే నేను ఎప్పటి నుంచో అనుకున్నాను దర్శనం చేసుకోవాలి అనేసి. అయితే మేమైతే మంచిగా దర్శనం చేసుకున్నాం ఫ్రెండ్స్, మంచిగా అనిపించింది. కాకపోతే లోపలికి మాత్రము ఆ ఫోన్లు మాత్రం తీసుకుపోనేయలేదు. అవి నేను కవర్ చేయలేకపోయినా కానీ చుట్టుపక్కల అంతా చూపించాను. మేము ఎలా దర్శనం చేసుకున్నాం అనేది ఒకసారి చూడండి. ఆ మీకు ఎలా అనిపించిందమ్మా చెప్పండి.
చాలా అంటే చాలా అద్భుతంగా అనిపించింది గురు. పురాతనమైన కట్టడాలు, పద్ధతులు, ఆచారాలు నాకైతే మనస్ఫూర్తిగా మంచిగా అనిపించింది గురు. చాలా ఆహ్లాదకరమైన వాతావరణం ఇక్కడ.
ఉమ్.
చాలా బాగుంది గుడి. మీరు కూడా రండి ఎప్పుడన్నా, సరేనా?
చాలా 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 మంచిగా అనిపించింది అసలు.
నిజంగా ఫ్రెండ్స్ అసలు చాలా అంటే మనసు నిమ్మలం ఉంటది. ఏమైనా టెన్షన్స్ ఏమైనా ఉన్నా కూడా ఇలాంటి ఇలా temples కి రండి, మంచిగా అనిపిస్తది. మేమైతే సంవత్సరానికి ఒకసారి అయితే ఇలా టూర్ చేసుకుంటాము. ఇంకా మధ్యలో ఆ మనసు బాగాలేనప్పుడు కూడా ఇలా టెంపుల్ కి వెళ్ళి మంచిగా దర్శనం చేసుకోండి, మనసులో నిమ్మలం ఉంటది, బాగుంటది. ఇంకా మనకి ఆ గణపయ్య ఆశీస్సులు మనకి ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. అయితే నేను ప్రతి వీడియో కొంచెం కవర్ చేసిన, ఆ కవర్ చేసిన వీడియో మాత్రం అందరు తప్పకుండా చూడండి, సరేనా?
ఆ వరసిద్ధి వినాయకుని ఆశీర్వాదం ప్రతి ఒక్కరికి ఉండాలి.
ఉండాలి.
అలాగే మా గురువు ఛానల్ ని ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట బెల్ని కొట్టండి.
Thank you.
Nani బాపడితే
జియమ్మా జియో జియో జియో. ఎప్పుడు వచ్చారమ్మా మీరు?
బాగున్నారు కదా?
మార్నింగ్
మార్నింగ్. మరి ఫోన్ చేస్తా, ఫోన్ లిఫ్ట్ చేయాలి నువ్వు.
లేదు గురు, అక్కడ ఉన్నాయి అవి ఫోటోలు తీసుకు.
మా కూడా ఫోన్ ఆడ పెట్టాడు, ఫోన్ చేసిన మళ్ళా.
అవునా?
మంచిగా అయిందా నాని? ఓ సూపర్ సూపర్.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా గురుగారు కూడా అన్ఎక్స్పెక్టెడ్ గా కలిసారు అనమాట. మా గురువు మా ఇద్దరు.
వీళ్ళందరూ బ- చిన్న బస్సు పట్టుకొని వచ్చారు, మేము కార్లు వచ్చినాము, మేము ముందు వచ్చినాం, వాళ్ళు వెనక వచ్చారు.
అవును, మేము కార్లు వచ్చాము.
ఇక్కడ గుడి దగ్గర కలుసుకున్నాం మేము అందరము. మళ్ళీ ఇక్కడ నుంచి అరుణాచలం వెళ్తున్నాం అందరం.
మేము అసలు నెక్స్ట్ అరుణాచలం వెళ్తాం అక్కడ.
మళ్ళీ అక్కడ ఒక వీడియో తీసుకుందాం, ఓకేనా?
మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఫ్రెండ్స్, అసలు అన్ఎక్స్పెక్టెడ్ గా మా నాన్న కలిసారు, మాకు ఇంత హ్యాపీగా ఉంది. హాయ్.
ఇప్పుడే దర్శనం అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా మేమైతే టిఫిన్ చేస్తున్నాం. చూడండి, నాకు వాళ్ళైతే పూలు తింటుంది. మేము ఇంకా ఆర్డర్ చేసినాం అనమాట. పూర అయితే వచ్చేస్తుంది. కానీ టెంపుల్ మంచిగా అనిపించింది ఫ్రెండ్స్ నిజంగా. అసలు మాకైతే గణపతి అయితే మంచిగా దర్శనం అయిపోయింది అనమాట. మాకైతే మంచిగా అనిపించింది, సూపర్గా ఉంది. మీరు ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే కనుక తప్పకుండా విజిట్ చేయండి ఫ్రెండ్స్. నిజంగా అసలు చూడదగ్గ ప్రదేశం అన్నమాట. మనకి గణపయ్య కూడా మంచి చేయాలి కదా. మీరు కూడా ఇలా ప్లాన్ చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది.
ఇంకా మేము టిఫిన్ చేసి అయితే అరుణాచలం బయలుదేరాము. అయితే కాణిపాకంలో అయితే దర్శనం చేసుకున్న తర్వాత నాకైతే మనసు ప్రశాంతంగా అనిపించింది. మంచిగా పానం అయితే నిమ్మలం అనిపించింది. కానీ ఫోన్స్ అలో చేయలేదు ఫ్రెండ్స్. ఇంకా లోపలికి వెళ్ళి షూట్ చేద్దాం అనుకున్నాను, కాకపోతే అలో చేయలేదు. ఫోన్స్ అయితే ముందే తీసేసుకుంటారనమాట. ఇంకా మేమైతే అరుణాచలం అయితే బయలుదేరాము. ఇంకా వెళ్తూ వెళ్తుంటే కూడా లొకేషన్స్ అయితే ఇంకా చాలా చాలా బాగున్నాయి అన్నమాట. కానీ అరుణాచలం వెళ్ళేటప్పుడు అయితే ఇంకా గిరి ప్రదక్షిణ ఎలా చేస్తామో ఏంటో అని అయితే టెన్షన్ అయితే పట్టేసింది అనమాట. ఇంకా అంతా శివయ్యనే ఉన్నాడు. ఇంకా మేమైతే అరుణాచలం రీచ్ అయిపోయినాము. ఎంట్రీ చూడండి ఎంత బాగుందో కదా అసలు, చాలా అంటే చాలా బాగుంది అరుణాచలం. చూడండి టెంపుల్ కూడా ఎంత బాగుందో కదా అసలు, కనుల విందుగా ఉందన్నమాట. ఇంకా నైట్ మేము టెన్ ఓ క్లాక్ అయితే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసినాము. ముందైతే శివయ్యని కొలుసుకొని నెక్స్ట్ అయితే మేము గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా వెళ్ళే దారిలో అయితే కొంచెం ఇబ్బందిగా అనిపించింది, ఎందుకంటే fourteen kilometres or fifteen kilometres ఉంటుందంట. కానీ వెళ్ళే వెళ్ళే దారిలో అయితే కొంచెం అలసటగా అనిపించింది. ఇంకా వెళ్ళే దారిలో చూడండి నైట్లో అయితే జింకలు అయితే కనిపించినాయి మాకైతే. ఇంకా దగ్గరికి అయితే వెళ్ళాము. ఇంకా దగ్గరికి వెళ్ళిన క్లిప్ అయితే మిస్ అయింది నాకు. చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయి కదా నైట్లో కూడా. మేమైతే టెన్ ఓ క్లాక్కి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసి మార్నింగ్ ఫైవ్ ఫైవ్ థర్టీ అయిందనమాట. కానీ నిజంగా మంచి ఎక్స్పీరియన్స్ అనమాట. వెళ్తూ ఉంటే కూడా ఎంత అలసట రాదు. కానీ కొన్ని కొన్ని చోట్లల్లో కొంచెం కాళ్ళు గుంజుతాయి అంతేగాని మంచి
చాలా అలసిపోయినాం ఫ్రెండ్స్.
ఫీల్ ఉందన్నమాట. ఇంకా మనం భక్తిలో ఉంటాం కాబట్టి శివయ్య ముందుకు నడిపిస్తూ ఉంటాడు అలా.
కాలు చేతులు గుస్తున్నాయి ఫ్రెండ్స్.
ఇంకా మా గురుగారితో
ఏం చేయమంటావు?
ఓం నమః శివాయ,
అయితే సరదా సరదాగా మాట్లాడుకుంటూ అలా వెళ్ళామన్నమాట.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
అయినా నడుస్తాం.
కానీ అరుణాచలం వెళ్ళాలి ఫ్రెండ్స్ నిజంగా.
కాలు గుంజిన కాలు విరిగిన దేవుడు మహిమ అంతే.
కానీ కాకపోతే మనము గిరి ప్రదక్షిణ ఒక ఎత్తు అయితే ఇంకా మనము శివయ్యని దర్శనం చేసుకోవడం అయితే ఒక ఎత్తు అన్నమాట. టెంపుల్కి వెళ్ళాము, ఇంకా చాలా రష్ అన్నమాట. చాలా అంటే కొన్ని గంటలు పట్టింది మాకైతే.
ఇంకా నెక్స్ట్ అయితే మేము పాండిచ్చేరి వెళ్తున్నాము. ఇక్కడ దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది అరుణాచలంలో. నెక్స్ట్ పాండిచ్చేరి వెళ్తున్నాము. ఎందుకంటే నెక్స్ట్ నా బర్త్డే కాబట్టి అక్కడ కొంచెం సెలబ్రేషన్ చేసుకుందామని ఆలోచన కొద్దయితే ఇంకా వెళ్తున్నాము. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much. Arunachalam మాత్రం తప్పకుండా రండి. కానీ అసలు దర్శనం చేసుకోవడం అయితే చాలా టఫ్ అన్నమాట. ఇంకా శివయ్య ఆజ్ఞ ఉంటేనే మనం దర్శనం చేసుకోగలుగుతాము. ఓకేనా ఫ్రెండ్స్? కానీ సంవత్సరానికి ఒక్కసారైనా ఇలాంటి టూర్స్ వేసుకోండి. మనకి దేవుడి ఆశీర్వాదం కూడా మనకు ఖచ్చితంగా ఉండాలి. Thank you so much.